లే, అదేం లేదు, మా బొమ్మ పెట్టకపోతే ఉన్నాయి కూడా ఇయ్యం, బెదిరిస్తుర్రా మీరేమన్నా? మీ బొమ్మ పెట్టకపోతే మీరు ఇయ్యనిస్తారా ఇయ్యనియరా? ఈ బెదిరింపులను చూసి ప్రజలు మీ బొమ్మని ఉంచుతారా ఉంచరా? అది ప్రజలకే వదిలిపెడుతున్నాం మేము. దయచేసి బూటకపు ప్రచారాలు బంద్ చేసి పని మీద పడి పనికొచ్చేటటువంటి పనులు బీజేపీ ఎంపీలైనా కేంద్ర మంత్రులు ఇద్దరు ఉన్నారు, ఇద్దరైనా రాష్ట్ర ప్రయోజనాల గురించి పోతున్నటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకొని పనికిరానటువంటి విమర్శలని పక్కన పెట్టి ఈ రాష్ట్ర ప్రజల హితం కోసం, రాష్ట్ర ప్రజలకి మనం మాట ఇచ్చినాం, మన ప్రజలు బాగుపడతారు, ఇండ్లు వస్తే మన ప్రజలకు వస్తాయి, రేషన్ కార్డులు వస్తే మన ప్రజలకు వస్తాయి, ఇంకే సంక్షేమాలు వచ్చినా మన ప్రజలకు వస్తాయి. పోటీ మీద బీజేపీ చేయండి, కానీ బురద రాజకీయాలు చేయకండి అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. బండి సంజయ్ గారి వ్యాఖ్యలు ఒక ఒకటి జస్ట్ వాంటెడ్ టు షో. Gaddar గారు మరణించిన తర్వాత ఆయన యొక్క పనిని గుర్తిస్తూ, ఇది జూమ్ చేయండి అన్న, అప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అలా కుటుంబ సభ్యులకి రాసినటువంటి లేఖ, ఆయన ఏమని పొగిడిండు? సబ్బండ వర్గాల గొంతుకై వినిపించి వివక్షలు ఉంటున్నటువంటి సమాజాన్ని వివక్ష రహితంగా ముందుకు తీసుకొని పోయేటటువంటి ప్రయత్నం చేసినటువంటి ఆ యొక్క మహానుభావుడు లెక్క పొగుడుతూ ప్రధానమంత్రి గారు మరి లేఖ రాస్తే బండి సంజయ్ గారు ఆయన ప్రధానమంత్రి గారు ఇట్లా నిలబడి మాట్లాడితే ఇట్లా నిలబడి మాట్లాడుతున్నాడు.
చాలా బీజేపీలో చాలా మంది చంపిండట. అక్కడ సొంతాల బీజేపీలోనే చంపిండంట. అందుకని.
మరి ప్రధానమంత్రి గారికి చెప్పాలి పోయి, మరి పోయి చెప్పాను అదే మాట చెప్పాను. ప్రధానమంత్రి గారిని కూడా అదే మాట అనుమాను, తెలంగాణకు వచ్చి అనుమాన్ అనుమానన్నా మీకు కళ్ళు నెత్తికెక్కినాయి. నేను చెప్తున్నా, అహంకారం అనేటటువంటిది ఎప్పుడైనా మీరు ఈరోజు మాటలు పేలుతున్నాం కదా, ఇందిరమ్మ గారిది కూడా ఇంకొక పదం కూడా అన్నారు, వేరే పథకాల పేర్లు కూడా ఇంకో మన్న కూడా పేర్లు పెట్టుకోండి అని చెప్పి అన్నాడు. ఆ పదాలు కూడా మేమేం ఉచ్చరించాం. అల్పంగా మాట్లాడకూరి, అహంకారంగా అసలు మాట్లాడకూరి. నేను చెప్తా ఉన్నా, ప్రజల గురించి మాట్లాడితే మీకే కీర్తి వస్తుంది, ప్రజల సంక్షేమం గురించి మాట్లాడితే మీకే వస్తుంది. జస్ట్ ఏదో మనం మాట్లాడేసేసి ప్రజలని ఇట్లా డివైడ్ చేయాలి అనేటటువంటి ఆలోచనతోటి రాజకీయాల గిట్ట చేస్తే విధ్వంసపు రాజకీయాలకి పూనుకుంటున్నటువంటిది, విడదీసేటటువంటి రాజకీయాలు చేస్తున్నటువంటి బీజేపీ నాయకుల యొక్క వైఖరి తెలంగాణ సమాజం స్పష్టంగా చూస్తుంది.
తెలంగాణ ఉద్యమాన్ని తన గొంతుకై ముందుకు నడిపించి రాష్ట్ర సాకారంలో పునాదిరాయి అయినటువంటి గద్దర్ గారిని పట్టుకొని నువ్వు అడ్డగోలుగా మాట్లాడితే నీ కాంట్రిబ్యూషన్ ఏంది బండి సంజయ్ గారు? అసలు తెలంగాణ రాష్ట్రంలో నీ కాంట్రిబ్యూషన్ ఏంటిది? ఇచ్చిన పార్టీగా మేము కొట్లాడుకున్నట్టుగా సబ్బండ వర్గాలు అట్లా ముందు నడిపించినటువంటిగా తెలంగాణ అమరవీరులు అయిపోయినటువంటి వాళ్ళందరూ ఉద్యమకారులు, వీళ్ళందరిది పాత్ర ఒకటైతే అసలు నీ పాత్ర ఏంటిది? మీ పార్టీ పాత్ర ఏంటిది? తెలంగాణని విడదీసిన దాన్ని పార్లమెంటు సాక్షిగా వ్యంగ్యంగా మాట్లాడినటువంటి ప్రధానమంత్రి గారిని చూసినాం. అదొక చీకటి దినంగా అభివర్ణించినటువంటి ప్రధానమంత్రి గారిని చూసినాం. తెలంగాణ అన్న తెలంగాణ పట్ల ఎప్పుడూ కూడా చిన్న చూపు ఉంటున్నటువంటి మీ యొక్క వైఖరి, ఆ రోజు తనకపోయినటువంటి ఐటీఐఆర్ అయినా, లేకపోతే మీకు ఇచ్చుడు కుదరనే కుదరదని చెప్పినటువంటి బయ్యారం ఉక్కు పరిశ్రమ అయినా, ఏ అంశంలో కూడా తెలంగాణకి ఈరోజు మిగతా రాష్ట్రాలతోటి పోల్చుకుంటే మనకు మొండి చేయి చూపిస్తున్నటువంటి కేంద్ర సర్కార్ని అయినప్పటికీ మా విజ్ఞతతోటి పదిసార్లు కాకపోతే ఇరవై సార్లు అయినా కేంద్రం దగ్గరికి పోయి కేంద్ర ప్రభుత్వం లెక్క మేము మాట్లాడుతూ ఉన్నాం, బీజేపీ లెక్క చూస్తలే. ఎందుకోసం అంటే రాష్ట్ర ప్రజల ప్రయోజనం కోసం మాత్రమే. అది చాతగానితనం అనిగిట మీరు అనుకుంటే మీరు చాలా అపార్థం చేసుకున్నట్టు అవుతారు. మా ప్రజలకి ఇండ్లు కట్టియనీకే మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు నాలుగు మెట్లు దిగుతా అని చెప్పిండు. మా నాయకులు మొత్తం నాలుగు మెట్లు కిందికి దిగిండ్రు, కేంద్రాన్ని అడుగుతుండ్రు. కానీ మీరేదో కేంద్రం దగ్గరికి వచ్చిండ్రు కదా అంటే మీ కాళ్ళకాడకు వచ్చినట్టు గిట్ట మీరు ఏదో ఫీల్ అయిపోతే మాత్రం తెలంగాణ సమాజానికి రెండొచ్చు. విజ్ఞతతో మర్యాదతో మాకు కావాల్సినటువంటి దాన్ని విజ్ఞప్తి చేసుకోవడం కూడా మాకొచ్చు, చెప్తే వినకపోతే ఎట్లా సాధించుకోవాలన్నా కూడా మాకొచ్చు. అందుకనే మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, మీ బొమ్మ వేసేది వేయంది నేను ఉన్న వాస్తవం చెప్పిన. రూపాయల పది పైసల కాంట్రిబ్యూషన్ కూడా చేయనటువంటి నీ బొమ్మ వేయాలన్నా.